Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో నెల్లూరు చాపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి మన ఆంధ్ర స్టైల్ నెల్లూరు జిల్లా చేపల పులుసు అంటే అసలు ఫేమస్ కదా. ఇక్కడ నేను జిలేబీ చేపలు తీసుకున్నానండి. ఇది పులుసు చాలా బాగుంటుంది. అసలు కొంతమంది అసలు లైక్ చేయరు, కానీ ఈ జిలేబీ చేపలతో పులుసు పెడితే అబ్బా సంగట్లోకి, రాగి సంగట్లోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను చేపల్లో బాగా శుభ్రం చేసేసుకున్నాను. చేపలన్నీ ముక్కలు చేసుకున్నానండి. ఇలా ఉప్పు, కారం, పసుపు పెట్టి బాగా పెట్టేశాను చూడండి. ఇలా ముక్కల్ని బాగా కలిపి పెట్టుకోవాలి. ముందుగానే మనం ముక్కలు ఊరుతాయి పసుపు కొంచెం ఉప్పు వేసుకుంటే. ఇక్కడ నేను ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మనకి చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలండి. ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. వేడివేడి అన్నంలోకి, వేడివేడి రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి చేపల పులుసు వేసుకొని తింటే అసలు. ఇప్పుడు కరేపాకండి, నాలుగు రెబ్బలు కరేపాకు వేసుకున్నాను. చిటపటలాడుతూ ఉంటుంది కరేపాకు వేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడైతే నేను టమాటాస్ మిక్సీలో వేసేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలుగా ఉంటే మా పిల్లలు తినరని ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. గ్రేవీ కూడా మనకి ఎక్కువ వస్తుందండి పులుసు కూడా, అందుకోసం నేను ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది టమాటా అనేది మనకి ఆయిల్లో బాగా మగ్గాలండి. మగ్గితేనే మనకి పచ్చి వాసన అనేది అస్సలు ఉండదు. కొంచెం ఉప్పు వేసుకుందాము. బాగా థిక్గా రావాలి టమాటా అంతా మనకి. ఇప్పుడు మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ టమాటాస్ అనేవి బాగా మగ్గనిద్దాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు మనం టమాటాస్ బాగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు, ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, కారం ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, చేపల పులుసు కాబట్టి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి ఒకసారి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో బాగా మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చింతపండు రసం అండి నేను తీసి పెట్టుకున్నాను. ముందుగా చింతపండు రసం దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఈ చింతపండు రసం బాగా బాయిల్ అవ్వాలి, మనకి కొంచెం కూడా పచ్చివాసన ఉండకూడదు. బాగా బాయిల్ అవుతే అప్పుడు మనం చేప ముక్కలు దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక్కొక్క ముక్క ఇలా వదులుకోవాలి. వీడియోలో చూపించినట్లు మనము ఒక్కొక్క ముక్క చేప ముక్క ఇలా వదులుకుంటే మనకి బాగుంటుంది. లేకపోతే నుజ్జు నుజ్జు అయిపోతాయి ఒకేసారి వదిలేస్తే మనము. చూడండి, అన్ని ముక్కలు కూడా ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు గరిటె తీసుకొని మెల్లగా ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలండి. ఎక్కువ కలిపినా కూడా మనకి ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. అందుకోసం ఒకసారి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. తర్వాత తీసి చూద్దాము. చూడండి, మనకి పులుసు అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇంకొంచెం సేపు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి చూద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని వండాలి. మనకి గ్రేవీ అనేది బాగా వచ్చేసిందండి. ఈ టైంలో మనము దీంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులేసి నేను పొడి చేసి పెట్టుకున్నానండి. చేపల పులుసులో ఫేమస్ అన్నమాట. ఈ పొడి వేసుకుంటేనే బాగుంటుంది, స్మెల్ అనేది నీచు వాసన అస్సలు ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనము. మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. లాస్ట్లోనే వేసుకోవాలండి కొత్తిమీర, బాగుంటుంది. చేపల పులుసు రెడీ అయిపోయింది. నెల్లూరు చేపల పులుసు, దీని పేరు జిలేబీ చేపలండి. చాలా బాగుంటుంది పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.